Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ గోవాకి సంబంధించి షాపింగ్ అయితే షేర్ చేస్తున్నాండి. ఈ షాపింగ్ నేమ్ వచ్చేసి మిస్టర్ DIY అండి. ఇక్కడ నేను కొన్ని అంటే యూట్యూబ్ ఛానల్లో చూశాను. మాకు దగ్గరలో ఉందో లేదో అని నేను మ్యాప్లో సెర్చ్ చేస్తే ఇదే ఉందండి. ఇంకొకటి నేను అంటే మేము షిప్కి వెళ్ళే దారిలో చూశాను, అది మాకు రిసార్ట్స్కి దగ్గరలోనే అనిపించింది. కానీ ఇది కూడా దగ్గరలోనే మ్యాప్ పెట్టుకుంటే ఇదే చూపించింది కాబట్టి ఇది ఇక్కడికే వచ్చాము. అక్కడికైతే అంటే అన్నీ అంటే డీమార్ట్ లాగా కాకున్నట్లుగా యూనిక్గా అనిపించింది ఐటమ్స్ అక్కడైతే వేరే వాళ్ళ ఛానల్లో చూసినప్పుడు. ఇందులో వచ్చేసి ఈ షాపులో వచ్చేసి ప్రతి ఐటమ్ మనకు ఆర్ట్ ఐటమ్స్ అంటే ఆర్ట్ క్రాఫ్ట్ అండ్ ఆర్ట్ చేస్తారు కదా, వాళ్ళకి సంబంధించినవన్నీ ఫ్లవర్ వాజెస్ కానీ బ్రాస్లెట్స్ ఇలా ప్రతి ఒక్కటి అయితే కూడా ఉన్నాయండి. నేనైతే కొన్ని అంటే మనకి ఎయిర్ ఫ్రెషర్స్, కార్ ఫ్రెషర్ మరియు కొన్ని సోప్ లిక్విడ్ అంటే తీసుకున్నాం కదా, అవి ఇలా కొన్ని అయితే తీసుకున్నాము. అండ్ పిల్లలకి చిన్న ఒక గేమ్ అయితే కూడా మన లాంగ్ వీడియోలో అయితే షేర్ చేశానండి, అందులో అయితే చూడండి. కాస్ట్ అయితే కూడా చాలా తక్కువ అనిపించిందండి. వేరే మనం బయట కానీ తీసుకుంటే తీసుకోలేము, అందులో కూడా ఇక్కడ కాస్ట్ తక్కువ ఉన్నాయని ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చూసేసి ఏవేవి మనకు రీజనబుల్ ప్రైసా కాదు అని అందులో కూడా యూజ్ అయ్యేవే కాదా అని చూసి ఒక్కసారి అయితే రెఫర్ చేసి తీసుకున్నామండి. చిన్న చిన్న ఐటమ్సే తీసుకున్నాము, కానీ బిల్ మాత్రం 1300 అయితే అయింది. మా ఆయన అయితే షాక్ అయ్యారు.